ఎక్కడ దెబ్బ కొట్టాలో సరిగ్గా అక్కడ కొడితేనే రాజకీయంలో మనం రాణించాల్సిన స్థలానికి మనం వెళ్తుంటాం ఈజీగా. రాజకీయం నడిపించడం అంటే అంత ఆషామాషి విషయం కాదనేది అనేక సందర్భాల్లో అనేక పెద్దలు నిరూపించిన సంగతి మనకు తెలిసిందే. డబ్బు కాదు, హోదా కాదు, దానికి ఒక రకమైన మెదడు ఉండాలి, అంచనా వేసే దమ్ముండాలి. రాబోయే కాలాన్ని తగిన విధంగా అడుగులు వేస్తే తప్ప విజయం సొంతం కాదు. సొంతమైన విజయాన్ని కాపాడుకోవడమే మరింత మరింత పెద్ద టాస్క్. ఇప్పుడు ఆ దిశగానే ప్రయాణిస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిది దాకా పడిన కష్టం ఒకెత్తు, రెండు వేల పంతొమ్మిదిలో ఆ అధికారంలోకి వచ్చాక నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సాధించినాక అధికారం చేత పట్టుకొని గవర్నమెంట్ను నడిపిస్తూ మరో టాస్క్లో జగన్ తనదైన అద్భుత సక్సెస్ను చూస్తున్నారు. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలోనే రాజకీయం అంటే మార్కుగా, రాజకీయం అంటే జగన్ చూసి ఈయనరా అనేలా తీర్చిదిద్దారు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అవుతుందని, ఖచ్చితంగా పొత్తులకు టీడీపీ వెళ్లాల్సిన పరిస్థితే తప్ప మరొకటి ఆప్షన్ లేదని ముందే చెప్పిన జగన్ కేంద్రం ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేసే విధంగా కూడా తనదైన రాజకీయం అయితే నడిపించారు. కేంద్ర పెద్దలతో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ పతనం గురించి, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరూ ఒకటే అనే విషయాన్ని బహిర్గ పెద్ద సభల్లో బహిర్గతంగా చెప్పుకొచ్చారు. దీన్ని కేంద్రం చాలా సీరియస్గా తీసుకుంది. ఫలితంగా తెలుగుదేశం పార్టీ బీజేపీ అసలు వాళ్ళ వైపు కూడా చూడడం లేదు. పవన్ కళ్యాణ్ మా దోస్తుగాడే, మా మా మంచి కోసమే నిలబడతాడు, మా పార్టీ ఓడే అన్నట్టుగా బిహేవ్ చేసే కేంద్రం ఇప్పుడు పవన్ని సైతం పక్కన పెట్టింది, అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా పొత్తులో భాగంగా అభ్యర్థులను ప్రకటించుకుంటూ పోతూ, పైగా బీజేపీ పొత్తు కోసం వెయిట్ చేయడం అంటే బీజేపీ ఊరుకుంటుందా? ఇక్కడే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మార్క్ చెక్ పెట్టారు. పొత్తులు ఉండవు, ఉండబోవు అని తేల్చి చెప్పేశాడు. దీంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పర్లేదు, మనమే కూటమి, మనమే ముందుకు వెళ్దాం పదండి అన్నట్టుగా వెళ్తున్నారు. ఇంకా కట్టెకు చావుకు మధ్య ఉన్న తేడా మాదిరిగా తెలుగుదేశం పార్టీ జనసేన ఇప్పుడు ఇంకా చూపు చూస్తూనే ఉంది బీజేపీ వైపు. తాజాగా ఈరోజు పురంధేశ్వరి ఢిల్లీ ప్రయాణం అవ్వడం, తద్వారా ఏదైనా మంచి వార్త పట్టుకొని వస్తుందా అన్నట్టుగా వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు అయితేనేమి, జనసేన పార్టీకి సంబంధించిన పవన్ అయితేనేమి, ఈ ఇద్దరు వ్యక్తులను ప్రజలు నమ్మడం లేదన్నది జగన్ పట్టుకున్న లాజిక్. ఇదే కేంద్రం సైతం ఆచరిస్తుంది. ఏపీలో కేంద్రం నిర్వహించిన సర్వేల ప్రకారం కూడా జగన్ అధికారంలోకి వస్తారని తేలిందట. మరి జగన్ అధికారంలోకి వస్తున్నప్పుడు ఇంత క్లారిటీగా తెలుస్తున్నప్పటికీ ఎదవపొత్తు పొయ్యేం లాభమని కేంద్రమే రివర్స్ అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక్కడ జగన్ అనుకున్నది సాధించారు. అందరూ జత కడితే మరింత బాగుంటుందనుకున్నారు. కానీ ఎంతైనా కేంద్రం జత కట్టకుండా చని తగిన విధంగా జాగ్రత్తలు కూడా తీసుకున్నారు.
అది ఫలించే ఇప్పుడు కేంద్రం నుంచి ఈ కూటమికు ఈ పొత్తులు సింక్ కాలేదు. అల్టిమేట్గా జగన్ ఒకవైపు నిలబడితే బీజేపీ ఇండిపెండెంట్గా మరోవైపు ఉంటే కాంగ్రెస్ ఇండిపెండెంట్గా మరోవైపు, కానీ తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా మరోవైపు. ఇంతమంది ఎన్నికలకు వెళ్ళినప్పుడు అల్టిమేట్గా గెలుపు ఎవరికి వస్తుంది? జగన్కు తప్ప. కాంగ్రెస్కు ఓటు బ్యాంకు లేదు. బీజేపీకి ఏమైనా పెరిగిందా అంటే అది లేదు. సున్నా పాయింట్ నుంచి ఒక శాతం బహుశా వస్తే ఇద్దరికి బీజేపీ కాంగ్రెస్ కలిపి నోటాకు వచ్చే సీట్లు వస్తుండొచ్చు. కానీ అల్టిమేట్గా పోటీ ఎవరికయ్యా అంటే టీడీపీ జనసేన వర్సెస్ ఆ కూటమి వర్సెస్ జగన్ సింగిల్ ఎజెండా. ఇద్దరి మధ్య జరుగుతున్న యుద్ధంలో భాగంగా గెలుపు ఎవరికనేదే ఇప్పుడు అది అదిరిపోయే ఉత్కంఠ. ఒక్క నెల ఆగితే చాలు, ఇది కూడా తేట తాటతెల్లం అవుతుంది. ఆ తర్వాత మనం రణరంగానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంటుంది ఐదేళ్ళు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.